Hello Hyderabad, welcome to HCF channel. Telangana రాష్ట్రంలో చాలామంది పేదలు కొత్త రేషన్ కార్డు కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్తున్నారు. దరఖాస్తులు పెట్టుకోండి అని అంటే లక్షల దరఖాస్తులు వచ్చినాయి, 18 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. వాటినన్నింటినీ ఎంక్వైరీ చేసేసి కార్డులు ఇస్తామని ప్రభుత్వం సంక్రాంతికి ఇస్తామన్నారు, మార్చి 1కి ఇస్తామన్నారు, ఉగాదికి ఇస్తామన్నారు. ఇప్పుడు మే నెల కూడా వచ్చేసింది. ఇప్పటికీ ఈ ప్రక్రియ నత్తనడక నడుస్తూ ఉంది. రేషన్ కార్డులకు సంబంధించి మే నెలలో కొంతమంది కొంత రిలీఫ్ ప్రకటించారు. ఏమిటది? మార్పులు చేర్పులు సంబంధించి వచ్చినటువంటి దరఖాస్తుల్ని, అంటే కొత్తగా కార్డుల్లో తల్లిదండ్రులకి కార్డుల్లో పిల్లల చేర్పింపులు కానీ, అట్లాగే బదిలీ ప్రక్రియ ఒక చోట నుంచి ఇంకో చోటకి అడ్రస్ మార్పు కానీ, ఇటువంటి వాటికి సంబంధించి వాటి కొన్ని పరిష్కరించిన వాటికి కొత్త రేషన్ కార్డు వారికి జారీ చేసి మే నెల నుంచి అదనంగా వారికి రేషన్ ఇస్తామని, అట్లా అంటే 11 లక్షల మందికి ఈ లబ్ధి చేకూరుతుందనేసి అధికారులు ప్రకటించారు. సంతోషం, ఈ ప్రక్రియ ప్రారంభించినందుకు సంతోషం. కానీ అసలు కార్డే లేకుండా కొత్త కార్డు కావాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళది ఆశతో ఎదురు చూస్తున్నారు. అవి సంబంధించి త్వరగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. త్వరగా అని ఎందుకంటున్నాం అంటే ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం కూడా ఇవ్వటం ప్రారంభించింది. మిగతా ఇతర జిల్లాల్లోనైతే గత నెలలోనే ప్రారంభమైంది. hyderabad లో మే 1వ తేదీ నుంచి కూడా ప్రారంభమైంది. సన్న బియ్యం ఇవ్వటం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం. గతంలో దొడ్డు బియ్యం ఉండేవి, చాలామంది తినేవాళ్ళు కాదు. దాన్ని అమ్ముకోవటం, అవి మళ్ళీ రైస్ మిల్లుకు చేరుకోవటం, వాటిని రీసైక్లింగ్ చేయటం, ఇదో పెద్ద అవినీతి ప్రక్రియ కొనసాగింది. అంతేకాకుండా అసలు ఇచ్చినటువంటి రేషన్ బియ్యాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలి కదా, కాబట్టి అవి తినగలిగిన బియ్యం ఇవ్వాలి అని ప్రభుత్వం ఆలోచించి సన్న బియ్యంని సేకరించి వాటిని సరఫరా చేయటం అనేది చాలా మంచి చర్య. దీన్ని మేము HCFగా కూడా ఆహ్వానిస్తున్నాం. ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యకి అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే ఎప్పుడైతే సన్న బియ్యం ఇస్తున్నారో కార్డు లేనటువంటి వాళ్ళు ఆవేదన మరింత పెరిగినటువంటి పరిస్థితి, ఈ సౌకర్యాన్ని మేము పొందలేకపోతున్నామే అనేటువంటి ఆవేదన కూడా వారిలో ఉంది. అందుకని ప్రభుత్వం వెంటనే ఈ ఎంక్వైరీ ప్రక్రియని పూర్తి చేసి కొత్త రేషన్ కార్డులు ఇచ్చి వారిని కూడా ఆదుకోవాలని చెప్పి మేము HCFగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రేషన్ కార్డు అనేది అనేక సదుపాయాల కోసం ప్రభుత్వ స్కీములకి ఇది ఒక గుర్తింపు కార్డుగా ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రేషన్ తీసుకోవటానికి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటుకి, 500 రూపాయల గ్యాస్ సిలిండర్కి, ఆరోగ్యశ్రీ పథకానికి, ఇతర అనేక ప్రభుత్వ స్కీములకి ఏ ప్రభుత్వ స్కీము అనౌన్స్ చేసినా BPL below poverty line గుర్తింపుగా రేషన్ కార్డుని పరిగణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అనేక బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి రేషన్ కార్డుల పట్ల అర్హులందరికీ కూడా ఇచ్చేటువంటి చర్యలు తీసుకోవటం అనేది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. గత ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి అసలు కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటువంటి ప్రక్రియనే పూర్తిగా ఆపేసినటువంటి పరిస్థితి. 2014 నుంచి 2024 వరకు ఈ 10 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డులు ఇచ్చేటువంటి ప్రక్రియ పూర్తిగా అయిపోయింది. అంతా కూడా ఆన్లైన్ సిస్టమ్ చేసేశారు. ఏవో ఉప ఎన్నికలు ఇట్లాంటివి వచ్చిన సందర్భంలో అరకొరగా కొన్ని ఇచ్చిన పరిస్థితి, ఎన్ని ఇచ్చారో అంతకన్నా ఎక్కువ తొలగించిన పరిస్థితి కూడా ఉంది. గతంలో తొలగించినటువంటి రేషన్ కార్డుల సంఖ్య కూడా అది కూడా భారీగా ఉన్నది. 4,76,000 రేషన్ కార్డులు తొలగించడం జరిగింది. అనేక రకాల కుంటి సాగులు, 4 చక్రాల వాహనం ఉంటే వాళ్ళకి రేషన్ కార్డు కట్టు, వాహనాల రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి సమాచారం తెప్పించుకొని దాన్ని లింకప్ చేశారు. వీటిల్లో చెత్త రిక్షా కార్మికులు, క్యాబ్ డ్రైవర్సు, మరి వాళ్ళు కూడా వాళ్ళ పేరు మీదే ఆ వెహికల్ రిజిస్టర్ అయినటువంటి పరిస్థితి. ఒక జిహెచ్ఎంసీ వాళ్ళు ఒక ఆటో ఇస్తే అది వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటే ఆ పేరు మీద రేషన్ కార్డు కట్ చేయటం ఎంత అన్యాయమైనటువంటి, ఇటువంటి అనేక అన్యాయాలు జరిగి పెద్ద ఎత్తున రేషన్ కార్డులు రద్దయినటువంటి పరిస్థితి ఏర్పడింది. రద్దయింది కాబట్టే ఈ విషయం సుప్రీంకోర్టుకు కూడా చేరింది. సుప్రీంకోర్టు జోక్యం చేసుకునేసి ఈ విధంగా అన్యాయం ఇది, అసలు ఒక కార్డు తొలగించేటప్పుడు వారి దృష్టికి తీసుకెళ్లి వారి నుంచి వివరణ తీసుకోవాలి, తీసుకోకుండా కార్డుని ఏకపక్షంగా ఎలా తొలగిస్తారు అని చెప్పి వాటిని మళ్ళీ తిరిగి ఎంక్వైరీ చేసి రిస్టోర్ చేయండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి అన్యాయాలు అనేకం గత ప్రభుత్వంలో జరిగినాయి. అంతేకాదు, కొంతమంది కొత్తగా కొత్తగా పిల్లలు పుట్టితే వారిని రేషన్ కార్డుల్లో చేర్చుకోవటానికి కానీ ఇటువంటి వేటికి అవకాశం లేకుండా మొత్తం సైటే బంద్ చేసి ఆన్లైన్ ప్రక్రియ చేశారు. ఆన్లైన్ ప్రక్రియలో దాన్ని నమోదు చేసేటువంటి ప్రక్రియనే పూర్తిగా ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకని రేషన్ కార్డులు, రేషన్ విషయంలో గత ప్రభుత్వం చాలా అన్యాయంగా వ్యవహరించింది. కార్డులు ఇవ్వలేదు. కార్డులు ఇవ్వకపోవటమే కాదు, అంతా దొడ్డు బియ్యం సరఫరా. ఈ దొడ్డు బియ్యం అనేది ఒక పెద్ద అవినీతి ప్రక్రియగా మారినటువంటి విషయం. అది కోకొల్లలుగా దానికి సంబంధించిన విషయాలు, రైస్ మిల్లర్స్ ఎట్లా అవినీతి పాల్పడ్డారు, దీనికి సంబంధించినటువంటిది కోట్ల కుంభకోణం బయటపడినటువంటి పరిస్థితి ఉంది. అది గత ప్రభుత్వ ప్రక్రియ. అంతేకాదు, అసలు రేషన్ కార్డులు ఇచ్చేటువంటిది నిరంతర ప్రక్రియగా ఉండాలి. రేషన్ కార్డు కొత్త పిల్లలు పుడుతుంటారు, కొత్తగా పెళ్ళిళ్ళైన కొత్త కుటుంబాలు ఏర్పడితే వాళ్ళకి తల్లిదండ్రుల నుంచి కార్డును సపరేట్ చేసి ఆ కుటుంబానికి కొత్తగా కార్డు ఇవ్వాలి. పిల్లలు పుట్టినప్పుడు కార్డును వారిలో దాన్ని నమోదు చేయించేటువంటి ప్రక్రియ ఉండాలి. ఇది ఒక నిరంతర ప్రక్రియ. దాన్ని బంద్ పెట్టేసి అప్పుడప్పుడు రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వటం ఏంటి? అందుకని అసలు ఈ సిస్టమే తప్పు. దీన్ని కూడా సంస్కరించాల్సినటువంటి అవసరం ఉంది. మనం చరిత్ర కనుక చూస్తే 78 నుంచి 83 వరకు ఆ రోజు ఉన్నటువంటి Congress ప్రభుత్వం రేషన్ కార్డులు ఎవరికి ఇవ్వలేదు 5 సంవత్సరాల పాటు. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ఆనాడు ఎన్టీ రామారావు రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి అధికారంకి వచ్చిన వెంటనే రేషన్ కార్డులు ఇచ్చేటువంటి ప్రక్రియ ప్రారంభించారు.
అట్లా పెద్ద ఎత్తున 83 తర్వాత రేషన్ కార్డులు ఇవ్వటం అనేది ప్రజలకు జరిగింది. అప్పుడు ఒక పెద్ద చర్య ఏంటంటే 2 రూపాయల కిలో బియ్యం కూడా తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అది చాలా ప్రజాదరణ పొందినటువంటి స్కీము. ఈ రోజు కూడా అది కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా ప్రజలకి రేషన్ షాపుల ద్వారా నిత్యావసర వస్తువులు అందించాలి అనేటువంటి ప్రక్రియకి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు నాయకత్వంలో శ్రీకారం చుట్టింది. ఆ తర్వాత కూడా అనేక సరుకుల్ని, కందిపప్పు కానీ, వంట నూనె కానీ, చింతపండు, ఇటువంటి అనేక నిత్యావసర వస్తువుల్ని అది ప్రభుత్వం సరఫరా చేసిన పరిస్థితి ఉంది. కానీ ఆ తర్వాత తర్వాత ఆ తెలుగుదేశం ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియను బంద్ పెట్టారు. 2 రూపాయల కిలో బియ్యాన్ని అటకెక్కించారు. నిత్యావసర వస్తువులన్నీ కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి. కేవలం అలంకారప్రాయంగా ఒక ఐడి కార్డు మాత్రమే రేషన్ కార్డు మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు జన్మభూమి సభలు పెడితే ప్రజలు లక్షల సంఖ్యలో జన్మభూమి సభల్లో రేషన్ కార్డులు కావాలని చెప్పేసి దరఖాస్తులు చేసుకున్నారు. అది గమనించినటువంటి Congress ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల్లో వాగ్దానం చేసింది, మేము అధికారంలోకి వస్తే మేము రేషన్ కార్డు ఇస్తామని చెప్పి. ఆ వాగ్దానం చేసిన దానికి అనుగుణంగానే రాజశేఖర రెడ్డి గారు కొత్త Congress ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఓడిపోయి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత విరివిగా లక్షల సంఖ్యలో రేషన్ కార్డులు ఇవ్వటం జరిగింది. కానీ రేషన్ కార్డులు అయితే ఇచ్చారు, కానీ రేషన్ మాత్రం యథావిధిగా పాత ప్రక్రియ కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. అదే ప్రక్రియ ఆ తర్వాత telangana ప్రభుత్వం ఏర్పడి TRS ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత కూడా రేషన్ పంపిణీలో ఎటువంటి మార్పు లేదు, అదే పంపిణీ కొనసాగించినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత TRS ప్రభుత్వం రేషన్ కార్డుల ప్రక్రియను మళ్ళీ పూర్తిగా ఆపేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అట్లా గతంలో రేషన్ కార్డులు ఇవ్వటం అనేది ఒక ప్రభుత్వం రావటం, కొత్త కార్డులు ఇవ్వటం, మళ్ళీ తర్వాత దాన్ని ఆపేసేయటం, మళ్ళీ 5-6 సంవత్సరాలు జరగటం, ఇట్లా గత చరిత్ర అంతా కూడా రేషన్ కార్డుల పంపిణీ అనేది ఆగుతూ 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 వచ్చింది. ఈ సిస్టమే తప్పు. రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతరం కొనసాగాలి. కొత్తగా వచ్చిన పుట్టిన పిల్లల్ని చేర్చుకుంటే ప్రక్రియ ఉండాలి, కొత్తగా పెళ్ళైన జంటలకి కార్డు ఇచ్చే ప్రక్రియ కూడా ఉండాలి. అందుకని ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ అయినా సరే ఆ విధంగా చర్యలు తీసుకొని దీన్ని ఒక నిరంతర ప్రక్రియగా మార్చాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. అందరూ గమనించాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ నెలలో కొత్తగా రేషన్ ఇస్తున్నటువంటి 11 లక్షల మంది లబ్ధిదారులను కూడా కలిపితే 2,93,00,000 మందికి రేషన్ కింద కవర్ అవుతున్న పరిస్థితి ఉంది. వీటిల్లో 2,93,00,000 మంది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ ఎంతమందికి? కేవలం 1,91,00,000 మందికి మాత్రమే. అంటే ఇంకా 1,02,00,000 మందికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అందుకని కేంద్ర ప్రభుత్వానికి కనీసం రేషన్ కూడా అందించలేనటువంటి దుస్థితిలో ఉందా?
రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2 కోట్ల 93 లక్షల మందికి మీరు ఇచ్చేది సబ్సిడీయే కదా. ఆ సబ్సిడీకి అదనంగా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఇతర ఖర్చులను భరిస్తుంది కదా. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇంత కంజూస్గా వ్యవహరించకుండా పేదలకు ఇచ్చేటువంటి రేషన్ విషయంలో 1 కోటి 91 లక్షల నుంచి 2 కోట్ల 93 లక్షలకి కూడా ఈ సబ్సిడీని పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ ఆ విధంగా చొరవ తీసుకొని రేషన్ విషయంలో పేదలకి న్యాయం జరగటం కోసం వారి బాధ్యతను కూడా వ్యవహరించాలని మనం ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. రేషన్కు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు వెంటనే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి వారి దరఖాస్తుల్ని ఎంక్వైరీ చేసేసి అర్హులందరికీ కూడా వెంటనే రేషన్ కార్డు ఇవ్వాలి. కేరళ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం 14 రకాల నిత్యావసర వస్తువుల్ని రేషన్ షాపు ద్వారా సరఫరా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ బియ్యము, గోధుమలు, వంట నూనె, చింతపండు, కందిపప్పు ఇటువంటి అనేక నిత్యావసర వస్తువులు 14 రకాల వస్తువుల్ని సరఫరా చేస్తున్నారు. అదే పద్ధతిలో మన telangana రాష్ట్రంలో కూడా ఆ విధంగా సరఫరా చేయాలి. మంత్రివర్యులు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క బియ్యమే కాదు, సన్న బియ్యమే కాదు, సన్న బియ్యంతో పాటు ఇతర వస్తువులు కూడా ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించటం సంతోషకరమైన విషయం. కాబట్టి అది ఆలోచనలకే పరిమితం కాకుండా ఆచరణ రూపం కూడా దాల్చే విధంగా చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఇక్కడ డీలర్స్ సంబంధించింది కూడా ఒక విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. డీలర్స్కి కమిషన్ కూడా చాలా అరకొరగా ఉన్నది, ఎప్పుడో నిర్ణయించినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి రెంట్లు ఇటువంటి ఖర్చులను కూడా దృష్టిలో పెట్టుకొని డీలర్స్ కూడా అవినీతికి పాల్పడకుండా రేషన్ షాపుని నడిపేటువంటి పద్ధతుల్లో వాళ్ళ యొక్క కమిషన్ వీటిని కూడా నిర్ణయించి శాస్త్రీయంగా నిర్ణయించాలి. విజిలెన్స్ దాడులు జరపాలి, అవినీతిని అరికట్టేటువంటి చర్యలు చేపట్టాలి. అర్హత కూడా ఒక రేషన్ కార్డుకి అర్హత గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1,50,000 ఉంది సంవత్సరానికి. అదే పట్టణ ప్రాంతాలు అయితే 2 లక్షలు ఉంది ఆదాయ పరిమితి. దానిని ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ధరలన్నీ పెరిగిపోయి జీవన వ్యయం ఇదంతా కూడా పెరిగినటువంటి దీంట్లో వాటిని కూడా సవరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాన్ని కూడా ఒక సైంటిఫిక్ పద్ధతుల్లో సవరించి నిజమైనటువంటి అర్హులందరినీ కూడా గుర్తించి అర్హులందరికీ ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇవ్వాలి. అనర్హులు ఎవరన్నా ఉంటే వాళ్ళను కూడా తొలగించండి, దానికి ఎవరికే అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా రేషనింగ్ వ్యవస్థని బలోపేతం చేసి ప్రజలందరికీ అర్హులందరికీ ఖచ్చితంగా రేషన్ కార్డు అందేటట్లుగా, వాటిలో సన్న బియ్యం మంచి ప్రారంభం, దాన్ని కొనసాగించేటట్లుగా, ఇతర నిత్యావసర వస్తువులను కూడా ఏదైతే కేరళ తరహా ఉందో అట్లా 14 రకాల నిత్యావసర వస్తువుల్ని అందించే విధంగా చర్యలు తీసుకొని మన యొక్క telangana రాష్ట్రం సివిల్ సప్లైస్ విషయంలో ఆదర్శ రాష్ట్రంగా అభివృద్ధి అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని HCF ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.